పేద వర్గాలకు నారా లోకేష్ అందిస్తున్న సేవలు ప్రశంసనీయమని ఏపీ ఎన్జిఓ మాజీ అధ్యక్షుడు ఏడిత గ్రామ సర్పంచ్ బూరిగా ఆశీర్వాదం అన్నారు కార్తీక మాసం నాలుగవ సోమవారం పర్వదినం సందర్భంగా పేదల వన సమారాధన ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు తొలుత ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షుడు మండపక సుబ్బు కూటమి ఫౌండేషన్ సభ్యులు స్థానిక దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు అనంతరం ఫౌండేషన్ కార్యాలయంలో పేదలకు భారీ ఎత్తున అన్న ప్రసాద వితరణ గావించారు ఈ సందర్భంగా సుబ్బు మాట్లాడుతూ ఫౌండేషన్ ద్వారా పేదల సంక్షేమం కోసం సుబ్బు ఎన్నో కార్యక్రమాలు అలుపెరగకుండా నిర్వహిస్తున్నారని కొనియాడారు ప్రతి ఒక్కరూ ఫౌండేషన్ కు సహాయ సహకారాలు అందించేందుకు ముందుకు రావాలని పిలుపునిచ్చారు స్ఫూర్తితో నారా రాష్ట్ర వ్యాప్తంగా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తోందని ఎందుకు సహకరిస్తున్నాం ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి పులి పద్మకుమారి ఫౌండేషన్ జిల్లా అధ్యక్షులు బత్తుల సూర్య ప్రసాద్ ఫౌండేషన్ ప్రతిపడ అధ్యక్షులు అడపా జగదీష్ కరివీరబాబు పేర్ల సత్యబాబు காலாடி வெங்கடேஷ் மண்டபக்கீரவெங்கட சத்யநாராயண புலி பத்மகுமாரி ஃபிரோஸ் சலீம் ததுதார ఒక్కసారి చంద్రబాబు గారికి విజ్ఞప్తి చేస్తాం ఈ ఫౌండేషన్స్లో ఆయన చాలా కృషి చేస్తున్నారు పేదవారికి అనేక మందికి మరి సహాయం చేస్తున్నారు అలాగే మెడికల్ మెడికల్ హాస్పిటల్ ద్వారా కూడా చాలా కార్యక్రమాలు చేస్తున్నారు పేదవారిని అందరి అన్న అందరినీ కూడా తోడుగుండి సహాయం చేస్తున్నందుకు ఈయనకి ప్రత్యేకంగా పదవి ఇవ్వాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం ఈనాడు నారా లోకేష్ యువజన ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షులు మరి సుబ్బు గారు వారి ఆధ్వర్యంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నాయి ఈ కార్యక్రమాల మీద అభినందించవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది దీనికి మద్దతుగా లేకపోతే దీనికి తోడ్పాటుగా పెద్దలు గౌరవనీయులు మరి మన స్థానిక శాసనసభ్యులు వనమాడి కొండబాబు గారు మా వెన్నంటుండి ఈ కార్యక్రమాలు జరగటంలో వారి యొక్క ప్రోద్భలం ఎంతైనా ఉంది ఇది ఏమైనా సరే ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు గారు నాయకత్వంలో నారా లోకేష్ గారి నాయకత్వంలో ఈ కమిటీ అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నటువంటి కార్యక్రమాలకి మనందరూ తోడ్పాటు అవసరం మరి ముఖ్యంగా స్థానిక శాసనసభ్యులు వనమాడి కొండబాబు గారికి నేను అభినందనలు తెలియజేసుకుంటూ ఫౌండేషన్ గత ఇరవై సంవత్సరాల నుంచి పేదలకు అనేక విధమైన కార్యక్రమాలతో వెళుతూ ఈరోజు అన్నా ఎన్టీఆర్ జనార్దన్ క్యారేజీ ద్వారా ఎండనక వాననక దేశ చరిత్రలో పన్నెండు వందల అరవై రోజులు ప్రతి పేదవాడికి ఉచితంగా భోజనం అందిస్తున్న కమిటీ సభ్యులందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ మరి నారా చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు టీడీ జనార్దన్ గారు మా దాట్ల బుచ్చుబాబు గారు సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు గారు ఆశీస్సులతో మరి కులమతాలకు అతిథిగా ఈ పేదలకు అనేక రకమైన భోజనాలు అందించాలని మా అందరూ సహకారంతో ఈరోజు భారీ ఎత్తున అన్నదానం చేయడం జరుగుతుంది అదే ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ మరి దీని వెనక ఉండి నడిపించిన మన పులి పద్మకుమారి బాధా గారికి మరొక నా ప్రత్యేకమైన అభిమానులు మా బురిడి ఆశీర్వాదం గారికి వేపకాయల కృష్ణ గారికి తెలుపుతూ మరి ఫౌండేషన్ ద్వారా వచ్చే కాలంలో అనేక పార్టీలకు అతీతంగా కాకుండా ఫౌండేషన్ ద్వారా అనేక కార్యక్రమాలు చేస్తామని తెలుపుతూ